చంద్రుడి మీద తలకిందులుగా భారీ వర్షం. పరిచయం, స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ వాస్తవానికి ఆలోచనల్ని మించిపోయే ఓ ఊహా ప్రపంచం. చంద్రుడిపై తలకిందుల వర్షం అనగానే ఆశ్చర్యంగా ఉంది కదా. మన భూమిపై వర్షం ఎలా కురుస్తుందో తెలుసు, కానీ చంద్రుడిపై వర్షం వస్తుందా? వస్తే అది ఎలా ఉంటుంది? ఈ కథలో మనం చంద్రుడిపై జరిగిన ఓ అద్భుతమైన ఘటనను గురించి తెలుసుకుందాం. ఇది నిజమా, ఊహ మాత్రమా అనేది మీరే తేల్చాలి. చంద్రుడి నేపథ్యం. చంద్రుడు భూమికి అత్యంత సమీప గ్రహ ఉపగ్రహం. దాదాపు 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రుడిపై వాతావరణం లేదు, నీరు తక్కువే. వర్షం అనేది అక్కడ సాధ్యం కాదు. అయినా ఒకరోజు అక్కడ వింత జరిగింది. వెంచర్ X9 ప్రయాణం. 2045లో నాసా మరియు ఇస్రో సంయుక్తంగా ఓ కొత్త ప్రయోగాన్ని ప్రారంభించాయి. వెంచర్ X9 లక్ష్యం చంద్రుడిపై కొత్త జీవన సూత్రాలని గుర్తించడం. ఆ మిషన్లో పాల్గొన్న శాస్త్రవేత్తలు చంద్రుడి వెనక భాగంలో ఓ పెద్ద గుహ గుర్తించారు. ఆ గుహలో ఉన్న ఖనిజాలు భూమిపై కనిపించని వాటివిగా గుర్తించారు. అనుకోకుండా ఆ గుహలో ఓ రసాయనిక సంయోగం బయటపడింది. ఇది పాదం వేయగానే ఆవిరై మేఘాల్లా తయారవుతుంది. తొలి వర్షపు ఆనవాళ్లు. ఓ శాస్త్రవేత్త ఆ రసాయనాన్ని పరీక్షించే క్రమంలో దానిని ఓ కెమికల్తో మిక్స్ చేశాడు. అప్పుడు ఆ గుహలో పైభాగం నుంచి నీటి బిందువులు పడటం ఆరంభమైంది. కానీ తలకిందులు. భూమిని తాకకుండా పైకి లేచిన నీటి బిందువులు ఓ కాంతివంతమైన పరదాలా తయారు చేశాయి. ఇది చూసిన సాంకేతిక బృందం షాక్ అయింది. చంద్రుడిపై తలకిందుల వర్షం. అవును, గ్రావిటీ లేకపోవటం వల్లే నీటి బిందువులు పైకి లేస్తున్నట్లు కనిపించాయి. శాస్త్రీయ విశ్లేషణ. ఆ రసాయనాన్ని విశ్లేషిస్తే ఇది ఆర్గానిక్ ఎలిమెంట్లతో కూడిన ద్రవ పదార్థం. ఇది చంద్రుని ఉపరితలంపై ఉన్న ఓ ప్రత్యేకమైన క్రిస్టల్తో సంయోగించి ఈ ఆఫ్వర్డ్ రైనింగ్ సృష్టించింది. గ్రావిటీ లేదు, కానీ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల నీటి బిందువులు పైకి లేస్తున్నట్లు గుర్తించారు. దీనివల్ల కొత్త శక్తుల ఉత్పత్తి, పరికరాల అభివృద్ధికి దారి తెరచుకుంది. ఫలితాలు మానవ జ్ఞానాన్ని చేరువ. వెంచర్ X9 machine విజయవంతమైంది. చంద్రుడిపై ఆ వర్షాన్ని వీడియోలుగా భూమికి పంపించారు. ఈ తలకిందుల వర్షం భవిష్యత్తులో చంద్రుడిపై జీవించటానికి మార్గం చూపే కొత్త దారిలా మారింది. ఇప్పుడు సైంటిస్టులు ఈ రసాయనాన్ని భూమిపై తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ముగింపు. మనకు నేర్చుకోవాల్సింది. ఈ కథ నిజమా కల్పితమా ఏదైనా మన ఊహాశక్తికి ఎలాంటి సరిహద్దులు లేవని ఇది నిరూపిస్తుంది. చంద్రుడిపై తలకిందుల వర్షం కథ ద్వారా విజ్ఞానం మరియు ఊహ కలిసినప్పుడు ఏ విధమైన అద్భుతాలు జరుగుతాయో తెలుసుకోవచ్చు.